వెల్కమ్ టు ఏపీటిఎస్ ఫైన్ న్యూస్ అసెంబ్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చేసిన రాదాంతాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్దసారథి తెలిపారు వారు అనర్హత వేటు తప్పించుకోవడానికి అసెంబ్లీకి వచ్చినారు తప్ప ప్రజల సమస్యలు ప్రశ్నించడానికి రాలేదని వారు అన్నారు చేసినటువంటి రాష్టాంతాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది వాళ్ళు అనర్హత వేటు తప్పించుకోవడానికి ఈ రోజు అసెంబ్లీకి వచ్చారే తప్ప అసెంబ్లీలోకి వచ్చి ప్రజల సమస్యలు మనం ఇప్పుడు ప్రశ్నిద్దామనే ఆలోచన వీళ్ళకేమి లేదు పోనీ అనర్హత తప్పించుకోవడానికి ఒక రోజన్నా వచ్చి పోతే సరిపోద్దని వచ్చినారు మంచిదే కానీ వాళ్ళు వ్యవహరించిన తీరు తీవ్ర అభ్యంతరకరం ఎందుకంటే గౌరవ గవర్నర్ గారు ఈరోజు తన ప్రసంగాన్ని ఇస్తా ఉన్నారు ఉమ్మడి సభలకు సంబంధించిన సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతున్న సందర్భంలో వీళ్ళు గొడవ చేయాలని ప్రయత్నం చేయడం పేపర్లు చించి విసరడం అన్నది ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదని మేము భావిస్తా పోనీ వీళ్ళ డిమాండ్లు ఏమన్నా ప్రజల వైపు నుంచి ఏమైనా డిమాండ్లు ఉన్నాయా అంటే అవి కూడా ఏమి లేవు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మమ్మల్ని మాట్లాడనివ్వండి మాకు మైకిలివ్వండి ఈ ప్రతిపక్ష హోదా వాళ్ళకి వదవి కావాలని చెప్పి గట్టిగా గొడవ చేసి అసెంబ్లీలో రాత్రంతా సృష్టించారు తప్ప అంతకు మించి వీళ్ళకి ఎటువంటి కూడా ప్రజల పట్ల బాధ్యత లేదు అనే విషయాన్ని తెలుస్తాం పోని పూర్తి అసెంబ్లీ సమావేశం అంతా కూర్చొని మాట్లాడినారంటే అది కూడా లేదు కేవలం అంటే పదే అంటే పదే నిమిషాలు మేము అసెంబ్లీకి వచ్చాము అని హాజరు వేసుకోవడానికి ఆ పది నిమిషాల సమయాన్ని కేటాయించుకొని ఊకుమ్మడిగా వచ్చారు అట్లాగే పది నిమిషాలు అవుతే అందరూ సైకిల్ చేసుకుని ఊకుమ్మడిగా పోయినారు దీని వల్ల ప్రజలకు ఒరిగేది ఏమిటి ఎంతో ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వినియోగించి అసెంబ్లీ అసెంబ్లీ నడుపుతూ ఉంటే అసెంబ్లీలో ప్రతి గంట నడపడానికి లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇంత విలువైన సమయాన్ని వృధా చేయడానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ సిపి సభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కాని జగన్మోహన్ రెడ్డి గారు కానీ పూర్తిగా ప్రజా సమస్యల్ని మాట్లాడటంలో విఫలమైనారు వీళ్ళు ప్రజలకు ఉపయోగపడరు అనే విషయాన్ని మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం కేవలం వీళ్ళకి కావాల్సినటువంటి హోదాలు వీళ్ళకి కావాల్సిన ప్రతిపక్షాలకు ప్రతిపక్ష సీటు తప్ప ప్రతిపక్షాలుగా గుర్తించబట్టం తప్ప ప్రజల సమస్యలు వీళ్ళకు పట్టవు అని పలుసార్లు మేము చెప్పాము నీ మీ వైఎస్ఆర్ సిపి సభ్యులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఏదైనా సమస్య ఉంటే లేదా ప్రజల దగ్గర నుంచి గురించి ఏదైనా చెప్పాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి చెప్పండి లేదా ప్రభుత్వం వైపు నుంచి ఏదైనా తప్పులు జరుగుతూ ఉంటే మీరు అసెంబ్లీలో మాట్లాడండి ఈ వేదికగా ఉపయోగించుకోండి అని చెప్పాము అవన్నీ ఏం పట్టించుకోండి నేను ఇంట్లో కూర్చొని మీడియాలో మాట్లాడతాను మీరు అసెంబ్లీలో సమాధానం చెప్పండి మీరు ఇంట్లో కూర్చొని మాట్లాడితే అసెంబ్లీలో మేమెందుకు సమాధానం చెప్పాలో అర్థం చేసుకోవాలి ఇవన్నీ కూడా వృధా ప్రయాస మేము కాదు జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ సిపి ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది ప్రజలే మీరు మాకు అవసరం లేదు మీరు అధికారంలో కాదు కదా ప్రతిపక్ష హోదా కూడా పనికిరారు అని చెప్పింది ప్రజలు ప్రజలు ఇచ్చిన తీర్పు మేము అమలు చేస్తున్నామే తప్ప ఇదేదో కూటమిలో అంతా కలిపి మాకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తున్నారన్నది అబద్ధం అని తెలుసుకో జగన్మోహన్ రెడ్డి అని స్పష్టంగా ఆయనకు తెలియజేస్తాం